హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా తీసుకొచ్చిన వైద్య కళాశాలల ప్రైవేటీకరణ ఏదైతే ఉందో ఇప్పుడు దాని మీద చర్చ జోరుగా సాగుతోంది. అసలు ఈ చర్యలో హేతుబద్ధత అన్నది ఉందా? లేదు అంటున్నారు మేధావులు. టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి సర్కారు ప్రైవేటీకరణ పేరుతో వైద్య కళాశాలలను తమ తాబేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పగిస్తుందనే విమర్శలు సామాన్య ప్రజల్లో కూడా వినిపిస్తోంది. ఎన్నికలకు ముందు సంపద సృష్టించి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని బీరాలు పలికిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజల ఆస్తులు అమ్ముతూ ప్రైవేటు వారికి సంపద సృష్టిస్తున్నారని పలువురు విమర్శిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు మరి సబబా? ప్రభుత్వ వైద్య కళాశాలలో 50% సీట్లను సెల్ఫ్ ఫైనాన్సింగ్ పద్ధతిని పెడతామన్న వైఎస్ jagan మాటలను అప్పట్లో తీవ్రంగా వ్యతిరేకించిన babu, lokesh లు ఇప్పుడు మాట మార్చడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు సామాన్య జనాలు. పైగా ppp విధానం ప్రైవేటేషన్ కాదని, జగన్కు ఆ విషయం తెలియదని babu అండ్కో బుకాయిస్తున్న వైనం వండర్ఫుల్ కదా. అది వారి వారి వల్లే సాధ్యం అది. చంద్రబాబు నాయుడు అలాగే ఆరోగ్య మంత్రి సత్యకుమార్ అసెంబ్లీలోని ఇరు సభల్లో చేసిన వాదనలు పరిశీలిస్తే వీరు వైద్య కళాశాలల ప్రైవేటీకరించి వైద్య కళాశాలను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసి కళ్ళప్పగించి చూడబోతున్న వైనం స్పష్టమవుతుంది. పేదలకు వైద్య విద్య అన్నది ఒట్టి మాటేనని, వ్యవహారమంతా ధనికులకు అనుకూలంగానే నడుస్తోందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ppp అంటే ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధానం అంటున్న చంద్రబాబు తద్వారా కాలేజీలు, ఆసుపత్రుల నిర్వహణలో తమ అసమర్థతను బయట పెట్టుకున్నట్లయింది. jagan ప్రభుత్వం నాడు నేడు కింద ఆసుపత్రులను బాగు చేయించి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తే సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు ప్రభుత్వం కంటే ప్రైవేటు వారే బెటర్ అంటున్నారా? ఈ మాత్రం దానికి ప్రభుత్వం ఎందుకు? ysrcp ప్రభుత్వంలో నిర్మాణాల మాదిరి అయితే ఈ 10 మెడికల్ కాలేజీలు పూర్తి కావడానికి 15 ఏళ్లు పడుతుందని చంద్రబాబు అనడం చూస్తే ఆయన తనకు తాను అసమర్థుడిగా చెప్పుకుంటున్నట్లే కదా కదా అని మరి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా. చెప్పలేరు.
ఇదే సమయంలో 1,00,000 కోట్లైనా ఖర్చు చేసి అమరావతి మొదటి దశ నిర్మాణం పూర్తి చేస్తామనడం మరీ విడ్డూరంగా ఉంది. jagan సీఎంగా 2 ఏళ్లలోనే 5 వైద్య కళాశాలను అందుబాటులోకి తెచ్చారు. ఆ తర్వాత ఇంకో 2 దాదాపు పూర్తయ్యాయి. మిగిలిన 10ంటికి అయ్యే 5-6 వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సమకూర్చుకోలేదా? లక్షల కోట్ల బడ్జెట్ కలిగిన ప్రభుత్వమే ఈ మాత్రం డబ్బు సమకూర్చుకోలేకపోతే ప్రైవేట్ సంస్థలు ఎలా తెచ్చుకుంటాయి? ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక్కో వైద్య కళాశాల కేటాయించిన దాదాపు 50 ఎకరాల భూమిని ఎకరా 100 చొప్పున లీజుకి ఇవ్వడం అంటే ఉత్తినే ఇచ్చినట్లు కదా. ప్రైవేట్ సంస్థలు ఈ భూములను తాకట్టు పెట్టి రుణం తెచ్చుకుంటే ఏంటి పరిస్థితి? ప్రభుత్వం తన సంపదను రాసిచ్చినట్లు అవుతుంది కదా. ప్రస్తుతం 33 ఏళ్ళు ఉన్న లీజు భవిష్యత్తులో పొడిగించరు అన్న గ్యారంటీ ఏమీ లేదు కాబట్టి ఇది శాశ్వతంగా ప్రైవేటు వారి పరమైపోతాయి. పేద ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులకు అమరావతి మాదిరి ప్రభుత్వం రుణాలు తేలేదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ చంద్రబాబు ప్రభుత్వం 54 ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేసింది. కొనుగోలు చేసిన సంస్థలు తమకు దక్కిన భూమితో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాయని ఒక రిటైర్డ్ అధికారి చెప్పడం కూడా మనం విన్నాం. ఎవరి సంపద ఎవరి పరమైనట్లు? jagan ప్రభుత్వం 50% సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతిలో కేటాయించి తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ విధానాన్ని రద్దు చేస్తామని, అంతా ఫ్రీ చేస్తామని lokesh విద్యార్థుల సమావేశంలో ప్రకటించారు. ఏమైంది అసలు? ఏం జరుగుతుంది ఇదంతా? ఏమిటి అసలు? సో ఏది ఏమైనా సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలేకపోయిన చంద్రబాబు తనకంటే చిన్నవాడైన వైఎస్ jagan తీసుకువచ్చిన మెడికల్ కాలేజీలను ppp పేరుతో ప్రైవేటీకరణకు దిగుతుండడం శోచనీయం. ఎందుకంటే ఆయనకు పేరు వస్తుంది, అలా రాకూడదు, వాళ్ళ కొడుకు రావాలి, నారావారి దాంట్లోనే ఉండాలి. ఈ నేపథ్యంలో jagan బుద్ధి జ్ఞానం ఉన్నవారు ఎవరైనా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ppp క్రింద ప్రైవేటు వారికి అప్పగిస్తారా అని ప్రశ్నించడం. సో తాము అధికారంలోకి వస్తే తిరిగి వీటిని తిరిగి స్వాధీనం చేసుకుంటామని చాలా హాట్గా ఆయన ప్రకటించడం జరిగింది. ప్రజల కోసం jagan సంపద సృష్టిస్తే ఆ సంపదను చంద్రబాబు ప్రైవేటు వారికి ధారాదత్తం చేయడం సరైనదా? ఇదేనా విజన్ అంటే? ఒకసారి ఆలోచించండి, ప్రజలందరూ ఆలోచించాలి.